ఆ రోజు బడికి సెలవు కావడంతో పిల్లలందరూ ఊరి చివర మామిడి చెట్టు కింద ఆటలాడుకుంటున్నారు.
ఎవరా అది నా చెట్టు కింద ఆడతారా? ఎంత ధైర్యం మీకు?
పాపయ్య ఎంత
చెట్టు నీడలో ఆడుకునిస్తలేడు. మళ్ళీ వచ్చారా? నడురి. ఎవర్రా నువ్వు? పరే వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని హాయిగా కునుకు తీస్తున్నావు. లే.
అయ్యా క్షమించు, ఏమంటున్నారు? ఇంకొకసారి చెప్పండి.
ఏరా, నేను అన్నది చెవికెక్కలేదా? పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని హాయిగా కునుకు తీస్తున్నావు.
పరాయి వాళ్ళ చెట్టు ఏమిటి?
ఈ చెట్టు నీడ నాది. నడ, బయటకి నడ.
ఈ చెట్టు ఊరందరిది కదా.
ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టుని నాటాడు, అందుకే ఈ చెట్టు నాది. ఇక ఇక్కడి నుంచి దయచేయి.
అదేంటి, దారిన పోతుంటే సేద తీరడం తప్ప? రోడ్డు పక్కన చెట్లు బాటసారులకు నీడనిస్తుందనే కదా ఆ మహానుభావులు చెట్లను నాటేది. మీరేంటి వింతగా ప్రవర్తిస్తున్నారు?
ఇదేమి నీ జాగిరి కాదు. ఉత్త పుణ్యానికి చెట్టు కింద కూర్చొని ఇక్కడ నాకే నీతులు చెప్తున్నావా? లే, నడు, బయటకి నడు.
పాపయ్య ఎలాంటి వాడో నాకు అర్థమైంది. ఎలాగైనా ఈ పాపయ్యకు బుద్ధి చెప్పాలి. అయితే పాపయ్య, ఈ చెట్టు నీడ నాకు అమ్ముతావా? నేను కొనుక్కుంటా.
చెట్టు నీడ నువ్వు కొనుక్కుంటావు? ఓ, తప్పక అమ్ముతా. ఎంత ఇస్తావేంటి?
మీరే చెప్పాలి.
1000 రూపాయలు ఇస్తే ఈ చెట్టు నీడ నీదైపోతుంది.
అమ్మో, 1000 రూపాయల? చాలా ఎక్కువ.
నీకేమైనా తెలుసా ఈ చెట్టు నీడ ఎంత చల్లగా హాయిగా ఉంటుందో? చూసావా మరి?
సరే, ఇదిగో నీ 1000 రూపాయలు.
చెట్టును కొనుక్కోని తెలివి తక్కువ వాడు కూడా ఉంటాడా?
కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతోపాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగింది.
నా చెట్టు నీడ ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడుందా?
శివయ్య, ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లోకి రావచ్చా? పో, అవతలికి పో.
అదేంటి అట్లా అంటావు? నువ్వు అమ్మిన చెట్టు నీడలోనే కదా నేను కూర్చున్నది.
కాసేపటికి చెట్టు నీడ పాపయ్య అరుగు మీద పడింది.
నా ఇంటి వాకిట్లోకి రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? పో, అవతలికి పో.
నువ్వు నాకు ఈ చెట్టు నీడ నమ్మినావు కదా. ఈ చెట్టు నీడ ఎక్కడ పడితే అక్కడ కూర్చునే హక్కు నాకుంది.
పో, బయటకి పో, నా ఇంట్లో నుంచి బయటకి పో.
చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీద కూడా పడ్డది.
అమ్మో నా కూరగాయలు, అమ్మో నా కూరగాయలు, అమ్మో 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 నా కూరగాయలు, అమ్మో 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 నా కూరగాయలు.
తెల్లారి ఆ తర్వాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ, పడుకుంటూ, కూర్చుంటూ పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుకుంటూనే ఉన్నాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఉండబట్టలేక,
బాబు బాబు, నా చెట్టు నీడను నాకు ఇచ్చేవా? నీ 1000 రూపాయలు నీకు ఇచ్చేస్తాను.
ఇంత చక్కటి చెట్టు నీడ నమ్మే ఉద్దేశం నాకు లేదు. నా చెట్టు నీడ దగ్గరికి రావద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఎలాగైనా ఈ విషయం ఊరందరికీ చెప్పాలి. చూసారా చూసారా, శివయ్య మా ఇంట్లోకి, మా ఇంటి వాకిట్లోకి, అరుగు మీదికి, మా తోటలోకి వచ్చి మా కూరగాయలన్నీ తెంపుకుపోతున్నాడు.
పాపయ్య పాపయ్య, ఇంకేదైనా చెట్టు నీడకు ఉంటే మాకు కూడా అమ్ముతావా? మేము కొనుక్కుంటాం.
చివరకు పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు.
ఏమైంది పాపయ్య, ఇలా వచ్చావు?
శివయ్య నా చెట్టు నీడను కొనుక్కొని మా ఇంట్లోకి, మా ఇంటి వాకిట్లోకి, మా అరుగు మీదకి, మా కూరగాయల తోటలకు వచ్చి మా కూరగాయలన్నీ తెంపుకుపోతుంది.
ఆ శివయ్యని పిలిపించండి. నమస్కారం అయ్యా. నమస్కారం. అసలు ఏం జరిగింది శివయ్య? నేను అలసిపోయి దారిన పోతూ మామిడి చెట్టు కింద పడుకుంటే నన్ను లేపి పొమ్మన్నాడు. అయితే ఈ చెట్టు నీడ నాకు అమ్ముతావా అని అడిగితే 1000 రూపాయలు తీసుకొని నాకు ఆ చెట్టు నీడ నమ్మాడు. ఆ చెట్టు నీడ తన వాకిట్లో పడ్డది, తన వాకిట్లో వెళ్ళి కూర్చున్నాను. ఆ చెట్టు నీడ తన అరుగు మీద పడ్డది, తన అరుగు మీదకి వెళ్ళి కూర్చున్నాను. ఆ చెట్టు నీడ తన ఇంట్లో పడ్డది, తన ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాను. ఆఖరికి తన చెట్టు నీడ తన తోట మీద పడ్డది. అట్లయితే నా నీడ ఏ చెట్ల మీద అయితే పడ్డదో ఆ చెట్లకు నా కూరగాయలు తెంపుకున్నాను. దాంట్లో నా తప్పేముంది? శివయ్య చేసిన పని సరైనదే అని నేను తీర్పిస్తున్నాను.
తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు.
పాపయ్యలో మార్పు వచ్చింది. పాపయ్య, ఒక్క నిమిషం ఆగు.
ఏంటి శివయ్య?
పాపయ్య, చెట్టు నీదే, ఈ చెట్టు నీడ కూడా నీదే. నీలో మార్పు కోసమే ఇదంతా చేసిన.
సరే శివయ్య, నీ 1000 రూపాయలు నువ్వు తీసుకో, కృతజ్ఞతలు.
పర్వాలేదు శివయ్య.
పిల్లలు పిల్లలు, నీళ్లు తాగుతారా?
మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు.
పిల్లలు పిల్లలు, అన్నం తింటారా?
వద్దు.
మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు, మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు, మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు.